నమస్తే friends, welcome back to my channel Ramya's Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి లక్ష్మీ చారు అండి. మన పద్ధతిలో మన ఆచారంతో పాతకాల పద్ధతి నుంచి వస్తున్న లక్ష్మీ చారుని ఎలా పట్టేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకుని శుభ్రంగా కడుక్కుని చుట్టూతా పసుపు రాసేసుకోండి. కుంకుమ బొట్లు పెట్టేసుకుని, దీనికి మైలుగాలి తగలకూడదు అంటారండి, సరిగ్గా పొలవదు అంటారు. బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనం బియ్యం కడుక్కున్న రెండోసారి కడిగిన వాటర్ని అందులో పోసేసుకోండి. ఇది పల్లెటూరులో మోస్ట్ ఫేమస్ అని చెప్పుకోవచ్చండి. డే బై డే అలా మనం అన్నం వండుకుని వంచుకుని పెట్టుకున్న గెంజి ఉంటుంది కదండి, అది పోసుకుంటూ ఉండాలి. పైన నీళ్ళలా కట్టేస్తుంది, అది వంచేసుకుంటూ ఎప్పటికప్పుడే గంజి పోసుకుంటూ ఉండాలండి. అది ఫస్ట్ టైం అయితే 15 days, 10 or 15 days పడుతుంది పొలవడానికి. దీన్ని స్పెషల్గా వెజిటేబుల్స్ కూడా వేసుకుని కాసుకోవచ్చండి. నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే చేప ముక్కలు కూడా వేసుకుని కాసుకోవచ్చు. మా సైడ్ అయితే ఎక్కువ చేపలు యూస్ చేస్తారండి. మనం మ్యారినేషన్ కోసం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో 3 టేబుల్ స్పూన్స్ ఉప్పు, 3 టేబుల్ స్పూన్స్ కారం, సరిపడా ఆయిల్. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఇందులోనే వేసేస్తాం మొత్తం అన్నీ. చారు కాగేటప్పుడు వేయకపోయినా పర్వాలేదు, ఇందులోవే సరిపోతాయి మ్యాక్సిమము. పడితే ఉప్పు లేదా కారం పడుతుంది, కానీ ఆయిల్ అందులోదే సరిపోతుంది. పక్కన పెట్టేసుకోండి మ్యారినేట్ చేసేసుకుని. మనం కొన్ని వెజ్జీస్ వేసుకుంటామండి, అందులో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. మేమైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బెండకాయ, టొమాటోలు వేస్తున్నామండి. మీకు ఇష్టమైతే వంకాయ ఏమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. వంకాయలు కూడా వేసుకోవచ్చు. అన్నీ చాప్ చేసేసుకుని ఇలా పచ్చిమిర్చి మాత్రం ఇలా డాట్స్ పెట్టుకుని వదిలేయండి, పూర్తిగా చీల్చిన అవసరం లేదు, నాట్లు పెట్టుకుని వదిలేసుకుంటే సరిపోతుంది. బెండకాయలు కూడా చాప్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా పొలబెట్టుకున్న గంజిని వడగట్టేసుకోవాలండి. మనం పొలబెట్టుకునేటప్పుడు అందులో స్మెల్ కోసం కరివేపాకు కూడా వేస్తామండి. ఆ కరివేపాకు మొత్తం వేస్టేజ్ అంతా వడగట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. బాగా మరగనివ్వాలండి. ఫస్ట్ది మాత్రం చాలాసేపు మరగాలి. చాలాసేపు మరిగిన తర్వాత ఒక పొంగు పైకి వచ్చేంత వరకు మరిగించుకుని పై పై తట్టు ఉంటుంది కదండి, అదంతా తీసేయండి, లేకపోతే వేరే స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగోదు. వస్తూనే ఉంటుంది, అది తీస్తూనే ఉండాలండి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా వైట్ వైట్గా ఉన్న తెట్రంతా తీసుకొని పక్కన పడేయండి. తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటోస్, బెండకాయలు అన్నీ వేసేయాలండి. ఒకదాని తర్వాత ఒకటి వేసేయాలండి. బాగా మరగనించుకున్న తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేయాలి ఇందులోనే. కరివేపాకు మెయిన్ అని చెప్పుకోవాలి, కరివేపాకుతోనే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది ఇందులో కరివేపాకు.
ఇలా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని ఫైనల్లీ బెండకాయ ముక్కలు మాత్రం లాస్ట్లో వేసుకోండి, లేకపోతే బాగా మెత్తగా అయిపోయి విడిపోతుంది. బాగా మరిగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని అందులో వేసేసుకోండి. మొత్తం వేసేసుకున్న తర్వాత గరిటెతో అసలు తిప్పకూడదండి. ఏదో ఫస్ట్లో స్టార్టింగ్లో అలా తిప్పినా ఉడికే కొద్దీ తిప్పకూడదు. తిప్పుకుంటే ముక్క ముక్కలు అయిపోతుంది, మొత్తం చారు చేప ముక్కలు కలిసిపోయి చిక్కగా అయిపోతుంది చారు. అలా స్టార్టింగ్లో అలా కలయబెట్టేసుకుని అలా వదిలేసేయండి. చాలా అంటే చాలాసేపు మరగాలి. ఇది గ్యాస్ స్టవ్ మీద అయితే చాలాసేపు పట్టిద్ది. అదే పుల్లల పొయ్యి మీద అయితే టేస్ట్ బాగుంటుంది, త్వరగా అయిపోతుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది చారు. ఇలా బెండకాయ ముక్కలు అవన్నీ వేసేసుకొని మొత్తం అన్నీ మనం ఏమైతే చాప్ చేసి పెట్టుకున్నామో అన్నీ మ్యారినేట్ చేసుకుని అన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఇలా మరగనించుకోవాలండి. బాగా మరగాలి. మనం ఏదో స్టైల్గా లక్ష్మీ చారు అని పిలుస్తున్నాం కానండి, మన పూర్వీకుల నుంచి వస్తున్న వర్డ్ ఏంటంటే లచ్చం చారు అంటారండి. దీన్ని లచ్చం చారు అంటే ఎవరికైనా అర్థమైపోతుంది, పల్లెటూరులో ఉండే వాళ్ళకి మ్యాక్సిమం అర్థమవుతుంది. దీన్ని కనుక ఎవరైనా టేస్ట్ చేస్తుంటే, కాసుకుని ఉంటే ఇలాగా కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయండి. ఎంతమంది చేస్తారో చూస్తాను నేను కూడా. అంతే, మన లక్ష్మీ చారు అదే లచ్చం చారు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.